వివిధ కళల సమాహారం పండిత పామరులను అలరిస్తున్న ఏకైక మాధ్యమం చలనచిత్రం. 1950-81 ప్రాంతాన్ని తెలుగు చలనచిత్ర స్వర్ణయుగంగా అభివర్ణించారు. ఎంతోమంది మహానటులు, నటీమణులు తెలుగు ప్రేక్షకుల మనసులపై గాఢమైన ముద్రను వేసి చిరస్మరణీయులయ్యారు. వారిలో అభినేత్రి, మధుర గాయని, కథా రచయిత్ర, నిర్మాత, దర్శకురాలు, స్టూడియో అధినేత భానుమతి రామకృష్ణ ఒకరు. భానుమతి రామకృష్ణ గారు 1925 సెప్టెంబర్ 7న ఒంగోలు సమీపంలోని దొడ్డవరం గ్రామంలో బొమ్మరాజు వెంకట సుబ్బయ్య, సరస్వతమ్మ దంపతులకు జన్మించారు. తల్లిదండ్రులిద్దరికీ శాస్త్రీయ సంగీతంలో ప్రవేశం ఉండటంతో సహజంగానే భానుమతికి సంగీతం పట్ల అభిలాష కలిగింది. 14 ఏళ్ల వయసులో సి పుల్లయ్య దర్శకత్వంలో వరవిక్రయంలో కాళింది పాత్రను పోషించడమే కాక ఆ సినిమాలో పాటలు పాడి ప్రేక్షకులను మెప్పించారు. కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ భానుమతిని ప్రశంసించి మధుర విషాద కాళింది అని తన పుస్తకంపై రాసి ఆమెకు బహూకరించారు. 1943లో తన నాలుగో చిత్రం కృష్ణప్రేమలో నటిస్తుండగా అప్పటి అసిస్టెంట్ డైరెక్టర్ పిఎస్ రామకృష్ణను భానుమతి ప్రేమ వివాహం చేసుకున్నారు. వివాహానంతరం సినిమా రంగానికి దూరంగా ఉండాలనుకున్నారు ఆమె. కానీ నాటి ప్రసిద్ధ వాహిని డైరెక్టర్ బిఎన్ రెడ్డి, నటుడు లింగమూర్తి ఆమెను ఒప్పించి స్వర్గసీమ 1946లో నటింపజేశారు. ఆ చిత్రంలో ఓహో పావురమా పాటతో తెలుగు, తమిళ ప్రేక్షకులకు భానుమతి మరింత దగ్గరయ్యారు. అగ్రనటిగా, గాయనిగా గుర్తింపు పొందారు. భరణి సంస్థ పతాకంపై లైలా మజ్ను, విప్రనారాయణ, బాటసారి మొదలైన చిత్రాలు నిర్మించారు. భానుమతి ఈ మూడు చిత్రాలు తన నటి జీవితంలో ఆణిముత్యాలని చెబుతూ నిర్మాత భానుమతిని అక్కినేని ప్రశంసించారు. బిఎన్ రెడ్డి నిర్మాణ దర్శకత్వంలో వచ్చిన సినిమా మల్లీశ్వరి. ఈ సినిమాలో భానుమతి తన విలక్షణ నటనతో పాటు అపూర్వ గానంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. సెల్యులాయిడ్పై దృశ్యకావ్యం అంటూ సినీ పండితులు ఆ చిత్రాన్ని ప్రశంసించారు. విప్రనారాయణ చిత్రంలో భానుమతికి తెలుగు సినీ లోకంలో అగ్రపీఠం లభించింది. తాను నిర్మించిన కొన్ని చిత్రాల్లో తండ్రి కోరికపై నగుమోము గనలేని, శరణం నీ దివ్య శరణం, శరణం భవ కరుణామయ, ఏ తావున నిలకడ నీకు, శాంతము లేక సౌఖ్యము లేదు, ప్రక్కల నిలబడి వంటి శాస్త్రీయ సంగీత పాటలను ఆలపించారు. తొణికిసలాడే అత్తగారి కథలు భానుమతి రచించారు. ఈ కథలు ఇలా సాగుతాయి. అత్తగారు సత్యకాలం మనిషి, అన్నీ తనకే తెలుసుననుకునే అమాయకురాలు. ఆవకాయ పచ్చడి ఎలా పెడతారో ఆ అత్తగారికి తెలియదు. తోటలో పనిచేసే పాలవాడికి ఇద్దరు భార్యలు. మీరిద్దరూ సౌతులైనా పోట్లాడుకోవడమేరా అంటుంది అత్తగారు. బారిస్టర్ పార్వతీశంలాగా భానుమతి అత్తగారు ఒక విశిష్టమైన పాత్ర. ఈ కథల గురించి ప్రముఖ రచయిత భమిడిపాటి రామగోపాలం విలువైన వ్యాసాలతో ఆమె స్మృతి సంచికను 2006లో ప్రకటించారు. శారదా అశోకవర్ధన్, ఇంద్రగంటి జానకీబాల వంటి ప్రముఖ రచయిత్రులు భానుమతి జీవిత విశేషాల గురించి పుస్తకాలు రాశారు. భానుమతి మాట పెలుసు, కానీ మనసు నవనీతం. ఈ పురుషాధిక్య సమాజంలో స్త్రీశక్తి స్వరూపిణి, ఆత్మవిశ్వాసంతో మహిళలు ఉన్నతంగా ఎదగలరని ఆమె నిరూపించారు.
నాకు లభించిన సంగీత సాహిత్యాలు దేవీ ప్రసాదాలు. నిజాన్ని నిష్ఠురంగా మాట్లాడే నన్ను కొంతమంది గర్విష్ఠిగా భావిస్తే అందుకు నేను బాధ్యురాల్ని కాను అని సవినయంగా ఆమె అనేవారు. సినీ రంగంలో ఎన్నో విజయాలు సాధించినా తాను సగటు మధ్యతరగతి గృహిణిగానే ఉండడానికి ఇష్టపడేవారు. ప్రతిరోజు దేవీ పూజ, ఆధ్యాత్మిక చింతనతో, సంగీత సాహిత్య గోష్ఠులతో గడిపేవారు. సినీ రంగంలో ఎవరితోనూ అతిగా సాన్నిహిత్యం పెంచుకునేవారు కాదు. తనకు తాను గిరికేసుకొని తామరాకు మీద నీటి బొట్టు ఈ పేరుతో ఆమె నిర్మించిన టీవీ సీరియల్ 2001లో ప్రసారమైంది. భానుమతి జీవించారు. అత్తగారి కథలను కూడా తాను అత్తగా, గీతాంజలి కోడలుగా సీరియల్ నిర్మించారు. భానుమతి అనేక అవార్డులు, అవార్డులు వరించాయి. పద్మశ్రీ 1966లో, పద్మవిభూషణ్ 2000 వంటి ప్రతిష్టాత్మక అవార్డులతో పాటు అత్తగారి కథలకు ఆంధ్ర సాహిత్య అకాడమీ పురస్కారం, ఆవిడ ఆత్మకథ నాలో నేనుకు కేంద్ర ప్రభుత్వం పురస్కారం లభించాయి. ఇవే కాక తమిళనాడు ప్రభుత్వం నుంచి కలై మామణి అన్నాదురై చేతుల మీదుగా నటనకు వ్యాకరణం అనే బిరుదును పొందారు. వీటితో పాటు రాజ్యలక్ష్మి అవార్డు, రఘుపతి వెంకయ్య అవార్డు, ఎన్టీఆర్ జాతీయ పురస్కారం 2004లో ఆమెను వరించాయి. ఎంజీఆర్ ఆమెను కొంతకాలం తమిళనాడు ప్రభుత్వ సంగీత కళాశాలకు ప్రిన్సిపాల్గా నియమించారు. పలు సందర్భాల్లో సర్వేపల్లి రాధాకృష్ణన్, పివి రాజమన్నార్, బెజవాడ గోపాలరెడ్డి, కొడవటిగంటి కుటుంబరావు, ఖాసా సుబ్బారావు, మాలతీ చందూర్ దంపతులు, వాసిరెడ్డి సీతాదేవి వంటి ప్రముఖులు భానుమతి విలక్షణతను, పాండిత్యాన్ని ప్రశంసించారు. శివాజీ గణేశన్, శోభన్ బాబు, జానకి, కృష్ణకుమారి, మనోరమ వంటి తారలు ఆమెను ఎంతగానో అభిమానించారు. వారు తెలుగు సినీ ప్రపంచంలో ఒక విశిష్ట వ్యక్తిగా జీవించిన భానుమతి అనారోగ్య సమస్యలతో డిసెంబర్ 24, 2005లో కాలధర్మం చెందారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ వంటి వారిని తెలుగు ప్రజలు ఎలా మరవలేరో అలాగే భానుమతి అభినయ కౌశలాన్ని, గాన మాధుర్యాన్ని, బహుముఖ ప్రజ్ఞను చిరకాలం జ్ఞాపకం చేసుకుంటారు. నేడు ఆమె శతజయంతి సందర్భంగా చక్కని విలక్షణ నటికి మనము కూడా శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఆ కాలం సినిమాలు, ఆ కాలం నటన, ఆ కాలం భావం, ఆ కాలం నీతి విజ్ఞతలు అన్నీ కూడా మనం మర్చిపోలేనివి. బ్లాక్ అండ్ వైట్ అయినా కలర్ అయినా సంగీత సాహిత్యాలకు, భావానికి, సమాజంలో మార్పులు తేవడానికి ఆ కాలం నాటి సినిమాలు ఎంతగానో ఉపయోగపడ్డాయి. అందులో మంచి పాత్రలతో ప్రేక్షకులను అలరించిన భానుమతి శతజయంతి సందర్భంగా ఆమెకు సినీ ప్రేక్షకులుగా మన మనసులపై ముద్ర వేసుకున్న మహానటికి నివాళులర్పిద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.